Welcome to CRB9 news.
Tiruvuru నియోజకవర్గం కంభం పాడు పంచాయతీ శివారు, ఏ కొండూరు మండల, అట్ల ప్రగడ గ్రామ సమస్యలపై ఎమ్మార్పీఎస్ నాయకులు శీలం సుధీర్ కుమార్ తిరువూరు పట్టణంలో గల సమైక్య ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశంలో పలు గ్రామ సమస్యల గురించి వివరించడం జరిగింది.
మీ దృష్టికి ఒక సమస్యను తీసుకుని వస్తున్నాను. ఇది నా సొంత గ్రామమైనటువంటి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం కంభంపాడు పంచాయతీ అట్లప్రగడ గ్రామం. గుర్తించండి ప్రజలారా, మా గ్రామంలో చాలా నిరుపేదలు, రైతులు, విద్యార్థులు నివసిస్తూ ఉంటారు. మా ఆధారం వ్యవసాయం. దీనికి చాలా సమస్యలతో కూడుకున్నటువంటి వినతి పత్రాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చారు. ఏకొండూరు నుంచి మా గ్రామానికి ప్రధానమైన రహదారి ఉంది. ఆ రహదారి మీద 2 బ్రిడ్జిలు ఉన్నాయి. అందులో ఒక బ్రిడ్జి పూర్తిగా కూలిపోయింది. దానికి కారణం కొండ నుంచి వచ్చే వరద వల్ల అది చెరువుకి వెళ్ళే దారిలో ఉండటం వల్ల పూర్తిగా శిథిలమైపోయి కొట్టుకుపోయింది. గత్యంతరం లేక స్కూల్ పిల్లలు, రైతులు, వాహనదారులు అందరూ కూడా అదే ప్రధాన రహదారిగా వినియోగించుకుంటున్నారు. అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నటువంటి ఆ బ్రిడ్జిని త్వరితగతిన మరమ్మతులు చేసి కొత్త బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా గ్రామంలో ప్రధానంగా మంచినీటి సమస్య ఉంది. మా గ్రామంలో అందరూ ఉపయోగించే వాటర్ ట్యాంక్ చుట్టూ మురుగు చేరి దుర్గంధం వెదజల్లుతూ ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది. కలరా, డయేరియా, మలేరియా జబ్బులు ఏర్పడే అవకాశం ఉంది. రానున్న వర్షాకాలంలో ఎంతో సమస్య ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఊర్లో డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఏ మాదిగపల్లిలో కానీ, కాలనీలో కానీ, రెడ్డి బజార్లో కానీ ఎక్కడా కూడా డ్రైనేజీ లేక మురుగునీరంతా ప్రధాన రహదారిపై ప్రవహించడం వల్ల అంతా కూడా గుంతలమయమయ్యి దుర్గంధం వెదజల్లుతూ జబ్బులు వచ్చే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మా ఊర్లో రైతులకు వ్యవసాయం ఆధారమైనటువంటి చెరువు ఉత్తరాడి చెరువు అని ఒకటి ఉంది. దానికి 3 సంవత్సరాల క్రితం గండిపడింది. దాని కింద వేల ఎకరాలు ఎండిపోయిన స్థితి ఏర్పడింది. ఇంతవరకు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా పరిష్కారం చూపలేదు. అదేవిధంగా ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్ విద్యార్థులు, కూలీలు, సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు, చెప్పుకోలేని ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఊర్లో సరైన ఫెసిలిటీ ఏం లేదు. గత ప్రభుత్వం కూడా ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఉచిత హామీలు ఇచ్చారే తప్ప ఏమి కూడా కార్యాచరణ చూపలేకపోయారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి నేను విన్నవించుకున్నది ఏంటంటే, అయ్యా, మేము మీ విజయంలో చాలా కృషి చేశాం. మీ మీద నమ్మకంతో మీ గెలుపు కోసం కృషి చేశాం. మాదిగలందరూ కూడాను కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి మీ విషయంలో చాలా కష్టపడ్డాం. అదేవిధంగా మీ మీద నమ్మకంతో ఈ సమస్యల పరిష్కారం దిశగా మీరు పరిష్కారం చేస్తారన్న నమ్మకంతో ఈ మీడియా ముఖంగా మీకు నా సమస్యలను, మా గ్రామ సమస్యలను మీకు వివరించుకుంటున్నాను. అదేవిధంగా మాదిగ యువసేన ఇక నుంచి ఇది తొలి అడుగుగా మీకు తెలియజేస్తున్నాను. ప్రజలకు ఎటువంటి సమస్యలను మాదిగ యువసేన అన్ని రకాలుగా పోరాడుతుందని, ఇది మా సొంత గ్రామం సమస్య కాబట్టి తొలి అడుగు మా గ్రామం నుంచే ముందుకు వేస్తున్నాం. ఇక నుంచి మాదిగ దండోరా ప్రజా సమస్యలపై పోరాడుతుంది. ఇక్కడ నూతనంగా ఏర్పడినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాసరావు గారు మా యందు దయ ఉంచి మా సమస్యలను విని, అయ్యా మీరు స్వయంగా మా గ్రామం రండి, అక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను మీరు పరిశీలించండి, వాటి తీవ్రతను గమనించండి. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే 10 సంవత్సరాలు ఉన్నా కానీ 10 రూపాయల పని కూడా చేయలేదు. ఇంతవరకు కూడాను మా దుర్భర పరిస్థితి ఏంటంటే గెలిచిన ఏ ఎమ్మెల్యేను, గెలవకుండా ఉన్న ఏ ఎమ్మెల్యేను కూడా కనీసం ఎలక్షన్ ప్రచారానికి కూడా మా గ్రామం రాలేదు. ఒకవేళ ఎలక్షన్ ప్రచారానికైనా మీరు వచ్చి ఉన్నట్లయితే ఆ రోజే మా సమస్యలను మీ దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాం. కానీ మాకు ఇంతవరకు ఏ అవకాశం రాలేదు. కాబట్టి మిమ్మల్ని కలిసే అవకాశాన్ని కల్పిస్తారని, మా సమస్యలను వింటారని, మా గ్రామం మీరు వీలు చూసుకొని మా గ్రామాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలపై పరిష్కారం దిశగా మీరు పనిచేస్తారని మా యొక్క ఈ విన్నపాన్ని నా తరపు నుంచి, మా గ్రామ ప్రజలు, పెద్దలు, విద్యార్థులు, రైతుల తరపు నుంచి మీకు విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇక నుంచి మాదిగ యువసేన దండోరాగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుందని, నిరుపేదలకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.